శకుని అన్న వెంటనే గాంధారి సోదరుడు, అంటే దుర్యోధనుడికి దుశ్శాసనుడికి కౌరవులకి మేనమామ, ఈ విషయం తెలిసిందే కదా. అయితే ఈ శకునికి ఒక విచిత్రమైన వరం ఉంది. పాచికలు ఆడతారు కదా, అంటే అప్పట్లో అదే పెద్ద ఆట, జూదవాడటం అన్నది.
ఆట టైం పాస్.
అయితే ఆ పాచికలు ఆడేటప్పుడు ఏది పడుతుంది అంటే ఆ రెండు వేస్తారు కదా, అటువంటప్పుడు ఒక దాంట్లో 6 పడచ్చు, ఇంకో దాంట్లో 3 పడచ్చు, అది మనకి తెలియదు పూర్తిగా, ఇక మన భాగ్యానికే వదిలేస్తూ ఉంటాం. కానీ శకునికి మాత్రం అలా కాదు. ఆయన ఆ పాచికలకి సంబంధించి కూడా ఒక అధిష్టాన దేవత ఉంటుందట. చాలా విద్యలు మనం వింటూ ఉంటాం కదా, అవతల వాళ్ళని లొంగ తీసుకోవడానికి ఒక విద్య, లేకపోతే బాగా నిద్ర రావాలి అంటే ఒక విద్య, అలా ఏవో ఉంటూ ఉంటాయి కదా, ఉంటూ ఉండేవి.
వశీకరణ లాగా,
కాబట్టి ఇలాగా ఈ పాచికలకి సంబంధించి ఒక అధిష్టాన దేవత. అయితే ఆవిడ్ని ఆరాధించి ఆయన ఒక వరాన్ని సంపాదించుకున్నాడు. అది ఆయన తపస్సు చేసి విశేషంగా సంపాదించుకున్నాడు. కాబట్టి ఆయన 6 3 పడాలి అంటే 6 3 పడుతుంది. ఆయన 9 9 అంటే ఆయన ఏమనుకుంటే అసిందే.
ఓ,
ఎందుకు అంటే విశేషంగా ఆ వరాన్ని ఆయన పొందారు,
పొందాడు కాబట్టి. ఓకే, సో అలా గెలిచారన్నమాట. అందుకు ధర్మరాజు ఓడిపోవాల్సి వచ్చింది.
అలా గెలిచారు అంతే. ధర్మరాజే కాదు, అక్కడ కృష్ణ పరమాత్మ కూర్చుని ఆడినా ఎవ్వరు ఆడినా ఈయన ఏది చెప్తారో అదే వస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఈయనే గెలుస్తాడు.
తూచాట కదా అది, దొంగాట కదా. దొంగాట వల్ల ఇంత జరిగిందా?
దొంగాటే జరిగింది. కానీ ఇవన్నీ ఏమిటి అంటే దుష్టులందరూ ఒక దగ్గరికి వస్తే, అధర్మం అంతా ఒక దగ్గరికి వస్తే, అప్పుడు కృష్ణ పరమాత్మ చెప్పినట్టు ప్రతి యుగంలో కూడా ఆయన ఏదో ఒక విధంగా వస్తారు. ఇక్కడ యుద్ధం చెయ్యకపోయినా ఈ యుద్ధం వల్ల చాలా మంది ఎవరైతే అధర్మంతో ఉన్నారో వాళ్ళందరూ పడిపోయారు కదా.